రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల్లూరు మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నెల్లూరు ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వరరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మార్కెట్ కమిటీ సభ్యులు మరియు సిబ్బంది సమక్షంలో ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భాషా ప్రాతిపదికన ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం కోసం మద్రాసు రాష్ట్రం నుండి వేరు చేసేందుకు ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశారని అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాలను, కృషిని నేటి యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని ఆయన అన్నారు.
రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని పడమటిపాళెం అనే గ్రామంలో గురవయ్య మహాలక్ష్మ దంపతులకు 1901 మార్చి 16వ తేదీన జన్మించడం జరిగింది. ఆయన ఉన్నత చదువులు చదివి అప్పటి ముంబాయిలో రైల్వేస్లో ఉద్యోగం చేస్తూ 25 సంవత్సరాలకే బిడ్డను కోల్పోయి, అదేవిధంగా భార్యను కోల్పోయి జీవితం మీద విరక్తి చెంది గుజరాత్లోని సబర్మతి ఆశ్రమంలో చేరి గాంధీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై అహింస, హరిజనోద్ధరణ వంటి కార్యక్రమాలకి ఆకర్షితులై ఆనాటి నుంచి అనేక పోరాటాలు చేసి ఈ రాష్ట్రంలో భాషా ప్రాతిపదికన ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పి సుమారు 56 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి రాష్ట్రాన్ని చనిపోవటం, ఆ తర్వాత తమిళనాడు రాష్ట్రంలో అనేక ఉద్యమాలు జరిగి ఆనాటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రకటించడం నిజంగా పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగం చిరస్మరణీయము, చెప్పుకోలేనిది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా హరిజనులకు, గిరిజనులకు, దళితులకు ఆలయాల ప్రవేశం కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. దీంతో పాటు అనేక ఉద్యమాలు చేసి ఉప్పు సత్యాగ్రహంలోనైతేనేమి, క్విట్ ఇండియా ఉద్యమంలోనైతేనేమి అనేక సార్లు జైలుకు పోయిన సంఘటనలు కూడా కోకొల్లలు. అలాంటి మహా వ్యక్తి యొక్క వర్ధంతిని ఈరోజు మనం మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అలాంటి త్యాగాలకు స్ఫూర్తిగా నేటి యువత కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన బాటలో నడవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నా.